హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ప్రసంగి గ్రంథం నుండి నేను రెండు మాటలు చదవాలని ఆశపడ్డానండి. ఆ రెండు మాటలు నన్ను చాలా ప్రభావితం చేశాయి. అవేంటి తెలుసా? ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనం. ఆయన వంకరగా చేసిన దానిని ఎవడు చక్కపరచును? ఆ మాట ఎలా ఉందండి? దేవుడే మనల్ని వంకరగా చేస్తే, దేవుడే ఒక వస్తువుని వంకరగా చేస్తే ఎవరు చక్కపరుస్తారు కదా? సుఖదినమునందు సుఖముగా ఉండుము, ఆపద్దినమునందు యోచించుము. తాము చనిపోయిన తర్వాత జరుగు దాని నరులు తెలుసుకొనకున్నట్లు దేవుడు సుఖదుఖములను జతపరిచి ఉన్నాడు. చూసారా, దేవుని క్రియలు ఎలా ఉంటాయంటే, సుఖం వచ్చినప్పుడు హ్యాపీగా ఉండండి, మీరు సుఖాన్ని అనుభవించండి. కానీ కష్టం వచ్చినప్పుడు ఆపద్దినమునందు యోచించు. అంటే కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం మనం అనుభవించాలన్నమాట. సుఖం ఎలా ఉంటుందో, కష్టం ఎలా ఉంటుందో, సుఖ దుఃఖాలను మనం చనిపోయిన తర్వాత మనకి ఏం జరుగుతుందో నరులు తెలుసుకొనటానికి సుఖ దుఃఖాలను దేవుడే ఏర్పరిచాడంట. మనకి ఈ లోకంలో కష్టాలు సుఖాలు ఎందుకు వస్తాయో తెలుసా? రేపు మనం చనిపోయిన తర్వాత, తాము చనిపోయిన తర్వాత జరుగుదానని నరులు తెలిసి కొనకుండునట్లు దేవుడు సుఖదుఖాలను జతపరిచి ఉన్నాడు. ఈ మాట ఒకటి నాకు నచ్చిందండి చాలా చాలా. అంటే ఒకడు మనము దేనైనా పాడు చేస్తాము, దేనైనా వేస్ట్ చేస్తాము, కానీ దేవుడే మనల్ని వంకరగా చేస్తే ఎవరు దాన్ని చక్కపరుస్తారు? ఇక్కడ ప్రసంగి గ్రంథకర్త చెప్తున్నాడు, మనల్ని దేవుడే బాధ పెడితే మనల్ని ఇంకెవరు ఆదుకుంటారు అని అక్కడ ఉన్న మాట అండి. ఇంకొక మాట ఏంటి అంటే, నీవు ప్రసంగి గ్రంథంలో నుండి 5వ అధ్యాయం మొదటి వచనము. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచితంగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకుము. దేవుడు ఆకాశమందున్నాడు, నువ్వు భూమి మందున్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. విస్తారమైన పనిపాటల వలన స్వప్నము పుట్టును, పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగును. నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని యెడల దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయకుము. బుద్ధిహీనుల యందు ఆయనకిష్టం లేదు. నీవు మ్రొక్కుకొనిన దానిని చెల్లించుము. నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటే మేలు. నీ దేహమును శిక్షకు లోపరచునంత పని నీ నోట వలన జరగనీయకుము. అది పొరపాటు చేత జరిగెనని దూత ఎదుట చెప్పకుము. నీ మాట వలన దేవునికి కోపం పుట్టించి నీవేలా నీ కష్టమును వ్యర్థపరచుకునిదేవు? అధికమైన స్వప్నములను మాటలను నిష్ప్రయోజనములను. నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము. ఇక్కడ ఏంటంటే మనము మందిరానికి వెళ్తాం కదా! మందిరానికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉండాలి అంటే దేవుని యందు మందిరంను చాలా జాగ్రత్తగా మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. బుద్ధిహీనులు ఏం చేస్తారంటే వాళ్ళ ప్రవర్తన బలి అర్పిస్తూ ఉండడము అలా చేస్తూ ఉంటారు. కానీ నువ్వు ఎలా ఉండాలి అంటే నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలంట. అంటే అక్కడికి ఎందుకు వెళ్ళాము? దేవుడి మాటలు వినడానికి వెళ్ళాము కాబట్టి దేవుడి మాటలు మాత్రమే వినాలి. ఇంకొకటి, దేవుడికి ఇది ఇస్తానని నువ్వు మొక్కుబడి చేసుకుంటే, దేవా నేను ఉపవాసం ఉంటాను, దేవా నేను ఆ రోజు అన్ని రోజులు నీ సంఘానికి వస్తాను, లేకపోతే దేవా నేను ఇది చేస్తాను అది చేస్తానని దేవుడి దగ్గర ఏదన్నా నువ్వు పని ఏదైనా మొక్కుబడి చేసుకొని ఉంటే అది కంపల్సరీ, అది 100% నువ్వు చేయాల్సిందే. ఒకవేళ చేయలేదు అంటే దేవుడు అసలు చేయలేదు అని అనడానికి లేదు. అసలు ఎంత నీవు మ్రొక్కుబడి చేసిన దాన్ని చెల్లించుము. నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటే మేలు. నీ దేహమును శిక్షకు లోబరిచినంత పని నీ నోటి వలన జరగనీయకుము. అది పొరపాటు చేత జరిగిందని దూత ఎదుట చెప్పొద్దు. అయితే మనం చెప్పే మాట ఎలా ఉండాలంటే కరెక్ట్గా పలకాలన్నమాట. మనం చెప్పే మాట నీతిగా నిజాయితీగా ఉండాలి. దేవుడి దగ్గర మనం ఏదైనా మొక్కుబడి చేసుకుంటే అది తప్పకుండా దేవుడి దగ్గర, దేవా నేను ఎన్ని రోజులు చర్చికి వస్తాను, దేవా నేను బ్రతికినంత కాలం నీ కోసం బ్రతుకుతాను, దేవా నేను నీ కోసమే ఉంటాను, దేవా నా పిల్లల్ని నీలో పెంచుతాను, దేవా నేను నీ సేవ చేస్తాను, దేవా నేను ఈరోజు ఉపవాసం ఉంటాను, ఇలాంటి మొక్కుబళ్ళు ఉంటాయి కదా, అవి ఒకవేళ నువ్వు చేస్తే అది 100% దేవుడి దగ్గర చెయ్యాలి. ఒకవేళ చేయలేదు అనుకుంటే అలాంటి మొక్కుబళ్ళు నువ్వు దేవుడి దగ్గర చెల్లించే అవసరం లేదు. దానికంటే మొక్కుబడి చెల్లించకపోవడమే మేలు అంట.
అయితే ఎందుకు అంటే నీ మాట అది ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు కదా! నీ మాట ఎలా ఉండాలి అంటే అవునంటే అవును, కాదంటే కాదు. పొరపాటున జరిగిపోయింది అని చెప్పి దేవదూతల ఎదుట నువ్వు చెప్పొద్దు అని ప్రసంగి గ్రంథకర్త రాస్తున్నాడనమాట. ఈ ప్రసంగి గ్రంథంలో చాలా ఉన్నాయండి. ఎన్ని మాటలు ఉన్నాయి. ప్రసంగి గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనం ఒకసారి చూద్దాము. వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. సూర్యుని కింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి? తరము వెంబడి తరము గతించిపోవుచున్నది, భూమి ఒకటే ఎల్లప్పుడూ నిల్చున్నది. సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును. తాను ఉదయించు స్థలము మరలా చేరుటకు త్వరపడును. గాలి దక్షిణమునకు పోయి ఉత్తరమునకు తిరుగును. ఇట్లు మరలా మరలా తిరుగుచు తన సంచార మార్గమున తిరిగి వచ్చును. నదులన్నీ సముద్రంలో పడును, అయితే సముద్రమును నిండుట లేదు. నదులు ఎక్కడ నుండి పారి వచ్చునో అక్కడికే అవి ఎల్లప్పుడూ మరలిపోవును. ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుతున్నది. మనుష్యులు దాన్ని వివరింపజాలరు. దేవుడు ఈ సృష్టిని ఎలా చేశాడు చూడండి. మళ్ళీ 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 జరిగిందే మళ్ళీ జరుగుతుంది. కానీ ఈ లోకంలో జరిగిందంతా ఏంటి తెలుసా? ప్రసంగి గ్రంథకర్త ఏం చెప్తున్నాడంటే వ్యర్థం, ప్రతిదీ వ్యర్థమే, సమస్తం వ్యర్థమే. లాస్ట్ టైం జరిగింది ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు జరిగింది తర్వాత జరుగుతుంది, అలా అనమాట. తరం వెంబడి తరం గతించిపోతుంది. సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. చంద్రుడు, గాలి దక్షిణముకు పోయి ఉత్తరముకు మళ్ళా తిరుగుతూ సముద్రంలో నదులన్నీ పోయి సముద్రంలో పడతాయి, సముద్రాలు నిండుతాయి. నదులు ఎక్కడి నుండి పారి వచ్చినో అక్కడికే మళ్ళీ పోతాయి. ఎడతెరిపి లేకుండా సమస్తం జరుగుతుంది. కానీ దీన్ని మనుష్యులు దాని మనుష్యులకి అది చేత కాదు. ఆ అంత సృష్టిని దేవుడు అలా దాని ఒక పని వెంబడి ఒకటి తయారు చేశాడు, ఒక చేస్తూ ఉంది. కానీ అది మనుష్యులు దాన్ని వివరించడానికి సఖ్యం కాదనమాట. చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగుటలేదు. మునుపు ఉండినదే ఇక మీదట ఉండబోనది, మునుపు జరిగినదే ఇక జరగబోనది. సూర్యుని కింద నూతనమైనది ఏదీ లేదు. ఇది నూతనమైనదని ఒక దాని గూర్చి ఒకడు చెప్పును, అదియును మనకు ముందుండిన తరములలో ఉండినదే. పూర్వులు జ్ఞానమునకు రారు, పుట్టబోవువారు జ్ఞాపకమునకు రారు, పుట్టబోవువారు జ్ఞాపకము ఆ తర్వాత ఉండబోవు వారికి కలగదు. చూడండి, మన వాళ్ళు ఎవరైనా చనిపోతే కొంతకాలం అయిన తర్వాత వాళ్ళని మర్చిపోతాం.
మళ్ళీ తర్వాత మనము చనిపోతే మన పిల్లలు, మన మనవలు వాళ్ళు కూడా మర్చిపోతారు. చూడండి, పూర్వులు ఎవరో వాళ్ళు మళ్ళీ మన జ్ఞాపకానికి రారు. పుట్టబోయే వాళ్ళు జ్ఞాపకం, మళ్ళీ ఇప్పుడున్న వారికి జ్ఞాపకం అనేది ఉండదన్నమాట. చూడండి, అన్నీ జరుగుతూ ఉన్నాయి ఎడతెరిపి లేకుండా. కానీ మనుష్యుడు దేని వల్ల సంతోషపడట్లేదు. ఆకాశం వల్ల సంతోషం లేదు, సూర్య చంద్ర నక్షత్రాలు, గాలి వల్ల, అగ్ని వల్ల, దేని వల్ల మనుష్యుడు సంతోషపడట్లేదండి. దీన్ని బట్టి మనం చేసిన ప్రతి ఒక్క పని, ఈ అన్ని పనులు కాదు కానీ దేవుని పని. మనము ప్రతిరోజు ప్రార్థన చేయాలి, దేవుళ్ళో ఉండాలి, దేవుడి కోసం బతకాలి. ఇది మాత్రమే నువ్వు దేవుడితో మాట్లాడగలగాలి, దేవుడి దగ్గర విజ్ఞాపన చేయగలగాలి. ఇది మాత్రమే నువ్వు ఎంత చేస్తే దానికి మనం ప్రతిఫలం అనుభవిస్తాం. కానీ ఈ లోకంలో సంపాదించిన, ఈ లోకంలో ధనం సంపాదించిన, అందాన్ని హెచ్చించుకున్న, డబ్బును సంపాదించుకున్న, ఏది సంపాదించుకున్నా ఈ లోకంలో ఇక్కడి వరకు మాత్రమే అండి. ఒకరోజు రాబోతుంది, అంత సమస్తం ఈ భూమి మీద ఉన్న ప్రతిదీ వ్యర్థమంట. కానీ నువ్వు దేవుడి కోసం చేసిన పని మాత్రమే అలా మిగిలిపోతుంది. దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించండి, మనం ఎంత ఎవరి కోసం కష్టపడుతున్నామో, ఈ యొక్క జానడు కడుపు కోసమే కదా. కానీ ఆ కడుపుతో పాటు దేవుడే ఇచ్చాడు దాన్ని కూడా. దానితో పాటు నా దేవుని కోసం ప్రయాసపడండి, దానికి అధిక విలువ చెల్లిస్తాడు దేవుడు అన్నట్టు ఈరోజు ప్రార్థన చేశారా? చేయకపోతే ఇప్పుడైనా ప్రార్థన చేయండి. దీన్ని బట్టి దేవునికి వందనాలు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. ఈ సమస్తం వ్యర్థమే. దేవుడు మాట మాత్రమే పరిమితం. ఆమేన్. దేవునికి వందనాలు.